అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, బాల సంజీవని యాప్లో 3 మంత్స్కి ఒకసారి అంటే 3 నెలలకు ఒకసారి పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోమని అడుగుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ డిసెంబర్లో చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు పాస్వర్డ్ చేంజ్ చేయమని అడుగుతుంది. ఈ పాస్వర్డ్ మనం ఎప్పటిలాగే లాగిన్ అయిన తర్వాత ప్లీజ్ చేంజ్ పాస్వర్డ్ ఎవరైనా వస్తుంది కదా, అక్కడ టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత మీ పేరు రాయాలి. ఇక్కడ నేమ్ అని ఉంది చూసారా, ఇక్కడ నేమ్ రాసిన తర్వాత అంగన్వాడీ వర్కర్ మొబైల్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ కరెక్ట్గా మొబైల్ నెంబర్లో ఇవన్నీ కూడా కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కూడా మీకు చూసుకునేది ఇక్కడ ఏం చేయాలనేది ఒకసారి చూసుకోండి. ఏంటంటే ఇప్పుడు నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ఈ పాస్వర్డ్ చేంజ్ చేసుకునేటప్పుడు మీరు ఏదైతే పాస్వర్డ్ చేంజ్ చేశారో ఆ పాస్వర్డ్ దగ్గర మీకు అక్కడ టచ్ చేసుకొని అది డైరీలో పాస్వర్డ్ నోట్ చేసుకున్న తర్వాతే సబ్మిట్ చేయాలి అనే విషయం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది, అక్కడ మనం ఏం ఎంటర్ చేయని అవసరం లేదు. Default correct password, default correct password అంటే మనకి డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ యాప్ లాగిన్ అవటానికి వర్కర్ లాగిన్ ఒకటి, సూపర్వైజర్ లాగిన్, సిడిపో లాగిన్స్, అలాగా డిపార్ట్మెంట్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఒకటి ఉంటుంది. ఆ పాస్వర్డ్ ఏంటనేది ఒకసారి చూడండి. ఇక్కడ ఈ పాస్వర్డ్ అనేది BS capital letter కొట్టాలి, ఏ అనేది కొట్టాలి. కొట్టిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత WW BSA capital letter WW @123 ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం న్యూ పాస్వర్డ్ ఏదైతే ఎంటర్ చేస్తున్నామో ఆ పాస్వర్డ్ని ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్ పెట్టాలి, తర్వాత లెటర్ స్మాల్ లెటర్స్ పెట్టుకోవాలి. ఓకేనండి, నేనైతే పాస్వర్డ్ వచ్చేసి ఇలా ఏదైతే రాస్తున్నానో పాస్వర్డ్ అది నేను, మీరు ఏం చేస్తారంటే ర్యాండమ్గా ఒక డైరీలో కానీ ఒక పెన్ ఒక పేపర్ మీద కానీ డేటా అనేది రాసుకోకుండా ఇక్కడ నేను అంతా కరెక్ట్గానే చేశానండి అవటం లేదని అంటారు. ఇక్కడ ఫస్ట్ డిఫాల్ట్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అది మాత్రమే ఎంటర్ చేయాలి. మనకి డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చిన డిఫాల్ట్ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఈ యాప్కి సంబంధించి ఆ పాస్వర్డ్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. డిఫాల్ట్ కరెక్ట్ పాస్వర్డ్ దగ్గర సేమ్ అందరు కూడా ఏం చేస్తున్నారంటే మిస్టేక్, ఇక్కడ అందరూ కూడా మీకు ఇచ్చిన మీరు మార్చుకునే పాస్వర్డ్ ఏదో అదే ఎంటర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా న్యూ పాస్వర్డ్ దగ్గర కూడా అదే ఎంటర్ చేస్తున్నారు. మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత పాస్వర్డ్ అనేది చేంజ్ అవ్వదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ పాస్వర్డ్ అనేది సక్సెస్ అని వస్తుందండి, నేను కరెక్ట్గానే పాస్వర్డ్ ఇచ్చానండి అని అంటున్నారు. కానీ మీరు ఇచ్చిన పాస్వర్డ్ అనేది ఒక రికార్డులో రాసుకోండి, రిజిస్టర్లో కానీ డైరీలో కానీ ఒక దాంట్లో రాసుకొని అప్పుడు సబ్మిట్ కొట్టండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పాస్వర్డ్ అనేది 3 మంత్స్కి ఒకసారి మారుతుంది. ఈ మారినప్పుడు ప్రతిసారి కూడా మాది అవ్వటం లేదు, ఇలా వస్తుంది, తప్పు వస్తుంది అంటున్నారు. సేమ్ ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు చేస్తే మీకు డేటా అనేది కరెక్ట్ అవుతుంది. ఇది ఇలా చేయకుండా ఇక్కడేమో కరెక్ట్ పాస్వర్డ్ దగ్గర, డిఫాల్ట్ కరెక్ట్ పాస్వర్డ్ దగ్గర ఏదైతే ఇచ్చారో అది చేయకుండా మీరు సొంతంగా క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్లు పెట్టడం, ఇక్కడ న్యూ పాస్వర్డ్ పెట్టడం మాకు అవ్వటం లేదు. నెక్స్ట్ ఈ పాస్వర్డ్ ఏదైతే పెట్టారో ఆ పాస్వర్డ్ని మీరు ముందు రాసుకొని ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉందో చూసారండి, ఈ సబ్మిట్ అనేది టచ్ చేసుకోవాలి. చాలామంది ఈ పాస్వర్డ్ నాకు నోటెడే గుర్తుంటుంది అని చెప్పేసేసి ఇక్కడ కరెక్ట్గా పాస్వర్డ్ కొట్టేసి సబ్మిట్ చేసి నేను అదే పాస్వర్డ్ ఇచ్చానండి నాకు చేంజ్ అవ్వట్లేదు అని చెప్పేసేసి నేను కరెక్ట్గానే ఇచ్చిన లాగిన్ చేస్తుంటే సక్సెస్ అని వచ్చిందండి, లాగిన్ చేస్తుంటే ఇన్వాలిడ్ అని వస్తుందండి అని చెప్తారు. ముందు మీరు ఇక్కడ సబ్మిట్ చేసేటప్పుడు పాస్వర్డ్ అనేది రాసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ నేమ్ దగ్గర మీ పేరు రాయండి, ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి, ఈమెయిల్ అడ్రస్ దగ్గర ఏమి రాయనవసరం లేదు, డాష్ కానీ అలాగే ఏమీ పెట్టనవసరం లేదు, అలా ఎంటీగా వదిలేసేయండి. డిఫాల్ట్ పాస్వర్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది ఏదైతే పాస్వర్డ్ ఉందో అది మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు న్యూ పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేస్తున్నారో అది ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి, మిగిలిన small letters, at the rate of symbol ఉండాలి, అలాగే 1234 నెంబరింగ్ కూడా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత సక్సెస్ అని వస్తుంది. వచ్చిన తర్వాత ఓకే చేసేసి ఇప్పుడు మీ 7 డిజిట్ కోడ్ ఉంది కదండి, ఆ కోడ్ నెంబర్తోనే కదా మీరు ఓపెన్ చేసుకునేది యూజర్ నేమ్ పాస్వర్డ్స్. సేమ్ అదే యూజర్ నేమ్ అదే పాస్వర్డ్ నేను ఏదైతే చేశానో రీసెట్ అదే పాస్వర్డ్తో ఇప్పుడు నేను క్రియేట్ న్యూ పాస్వర్డ్ ఏదైతే పెట్టుకున్నానో ఆ పాస్వర్డ్తో లాగిన్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, మీరు పాస్వర్డ్ అనేది కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది కూడా ఇక్కడ I symbol దగ్గర టచ్ చేసుకుంటే మీరు ఎంటర్ చేసిన పాస్వర్డ్ అనేది కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లాగిన్ చేయంగానే ఇక్కడ చూడండి ఒకసారి ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనండి, అందరూ కూడా పాస్వర్డ్ చేంజ్ అనేది కరెక్ట్గా కుదురుగా చేసుకోండి. ఎవరికైనా అవ్వకపోతే చెప్పండి, చేస్తాము. అంతేగాని రాంగ్ చేసి మాకు అవ్వట్లేదు, మేము కరెక్ట్గా చేసాము ఇలా వస్తుందండి అనే ఇన్ఫర్మేషన్ మాత్రం చేయకండి. ఓకేనండి, పాస్వర్డ్ అనేది ఏ విధంగా రీసెట్ చేసుకోవాలి బాల సంజీవని యాప్లో 3 మంత్స్కి ఒకసారి ఉంటుందండి పాస్వర్డ్ రీసెట్ చేసుకోవటం. 3 మంత్స్ అంటే 90 డేస్కి ఒకసారి పాస్వర్డ్ అనేది బాల సంజీవని యాప్లో చేంజ్ అవుతుంది. ఇది ఎలా చేంజ్ చేసుకోవాలో వీడియోలో చెప్పడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా వీడియో చూసి స్కిప్ చేయకుండా ఈ ప్రకారం మీరు అందరూ కూడా పాస్వర్డ్ రీసెట్ చేసుకోండి. ఓకేనండి, thank you.